కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఉంగరం కూడా చెప్పారు. ఆ ఉంగరాన్ని ఆ వేలుకు మాత్రమే పెట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్టు ఉంగరాల చేతులు మారితే, వేళ్ళు పెట్టుకునేటువంటి వేళ్ళు కనుక మారితే అపశృతి కలుగుతుంది జీవితంలో. అపశృతి అంటే అనుకున్నదొకటి అయ్యిందొకటి బోల్తా పడ్డావులే అనే పాట పాడుకోవాల్సి వస్తుంది. ఎందుచేత ఇట్లా జరిగింది అంటే ఉంగరం గింగిరం తిప్పింది, ఆ చెప్పేవాళ్ళు సరిగా చెప్పలేదు అని. ఉంగరాలు గింగిరాలు తిప్పకుండా ఇప్పుడు నువ్వు వెళ్ళావు, ఒక ఉంగరం చెప్పారు, అయ్యా ఇది పెట్టుకో నీకు బాగా కలిసి వస్తుంది అని. ఆ ఉంగరం ఏ వేలికి పెట్టాలో ఆ వేలికే పెట్టుకోవాలి. ఇది కాస్త బిర్రుగా ఉందండి, తీసి ఈ వేలికి పెట్టానంటే కుదరదు. ఇప్పుడు గోమేధికం ఉందండి, గోమేధికం అసలు సిసలైతే ఆవు వీపు మీద పెడితే తప్పనిసరిగా ఆ యొక్క మూత్రం పోస్తుంది. అంత గొప్ప శక్తి ఉంది ఆ యొక్క ఆ రాళ్లలో. ఈ రాళ్ళు ఎక్కడివండి అసలు, ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే పార్వతీదేవి కైలాసంలో తన భర్త పక్కన కూర్చుని ఉన్నప్పుడు ఆమె యొక్క కాలికి అందమైనటువంటి పట్టాలకు అమర్చినటువంటి వివిధ రకాలైనటువంటి అద్వితీయమైన రత్నాలతో పొదిగినటువంటి ఆ కాలి పట్టాలు ఉన్నాయి ఆమెకి. పరమేశ్వరుడు ఆమెను అలా దగ్గరికి తీసుకొని ప్రియా అంటూ ఏదో చెప్పబోతుంటే ఆమె హఠాత్తుగా లేచింది. ఆ లేచినటువంటి వేళ ఈ పట్టాకి ఉన్నటువంటి రత్నాలన్నీ కూడాను నేల మీద పడ్డాయి, భూమి మీద పడ్డాయి. పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, పార్వతి, నీవు చేసినటువంటి ఈ అద్వితీయమైన కార్యక్రమం వల్ల విధి వ్రాసిన దుర్వ్రాతను తొలగించుకొని అదృష్టకరమైన జీవన విధానాన్ని కొనసాగించటానికి అమృతతుల్యంగా నీ కాలి పట్టాల నుంచి జాలువారి భూమిలో పడ్డటువంటి ఆ నవరత్నాలు మానవాళికి సహకరిస్తాయి సుమా అన్నాడు.
అందుకే ఆ నవరత్నాలు మనం గ్రహచార గతుల రీత్యా ఏ వేలికి పెట్టుకుంటే ఎటువంటి సద్గతి వస్తుంది, ఎటువంటి అదృష్టం వస్తుందని చెప్పేసి మనం ఆ ఉంగరాన్ని ధరిస్తున్నాం. ఆ రాళ్లతో కూడిన ఉంగరాలు. విక్రమాదిత్యుడున్నాడు. ఆయన సింహాసనం పైన అద్వితీయమైనటువంటి రాళ్ళు అమర్చబడ్డాయి. ఒక్కొక్క అడుగు వేస్తూ ఆయన ఎక్కుతుంటే ఒక్కొక్క రాయి దివ్యవంతమైన శక్తి, ఇది జరగబోతుంది సుమా అని చెప్పేది. ఆయన ముందుగానే ఊహించి రాజ్యాన్ని పాలించాడు భట్టి విక్రమార్క. మనకి కథల్లో కూడా చెప్పారు. పూర్వం రాజులు తమ కిరీటాల్లో కూడా అద్వితీయమైనటువంటి ఉంగరాలు, అద్వితీయమైన రత్నాలు ధరించారు. అంత విశేషకరమైన రత్నాలు ఉన్నాయి మన భారత భూమిలో. అది అమ్మవారి ప్రసాదం. అటువంటి అద్వితీయమైనటువంటి రత్నాలని ధరించేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు గోమేధికం ఉంది, ఆ గోమేధికాన్ని మీరు ఉంగర వేలికి పెడితే ఎట్లా? తప్పనిసరిగా మధ్య వేలికి పెట్టుకోండి. ఉంగరపు వేలికి పెట్టారనుకోండి ఖర్చులు అధికంగా వస్తాయి. ఏమిటోనండి భూమి కొనమన్నారు, మీరు కొన్నాను, రేటు పడిపోయింది, పూలింగ్ అన్నారు అంటారు. ఆ పూలింగ్ లేదు, బోలింగ్ లేదు, ఊరికే అవాకయ్యాది, నమ్మద్దని చెప్పాలి. తీసేసి మధ్య వేలికి పెట్టుకుంటే మళ్ళీ అప్పుడు రేటు పెరుగుతుంది మళ్ళీ. ఇలాంటి పరిస్థితులు కోకొల్లలు మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అలాగే క్యాట్స్ I అని చెప్పేసి ఉంది. ఈ క్యాట్స్ I కనుక అంటే వైడూర్యం అంటారండి. ఈ వైడూర్యాన్ని చిటికిన వేలికే పెట్టుకోవాలి. గర్భిణీ స్త్రీలు గనక క్యాట్స్ ఐని గనక ధరిస్తే గర్భస్రావం జరగదండి. ఇది సత్యం. అసలు సిసలైనటువంటి వైడూర్యాన్ని ఈ చిటికిన వేలుకు పెట్టుకొని పొట్ట మీద ఇట్లా రాసుకుంటే చాలు, అద్వితీయంగా పనిచేస్తుంది. ఇంత గొప్ప నవరత్నాలు మనకు పార్వతీదేవి ప్రసాదించింది. మన హస్తాలకి అందంతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి. అందుచేత దశ తిరిగేందుకు ధరించే ఉంగరాలు అన్నాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.